జై శ్రీ మాతా వైష్ణవి దేవి అయి నమః అంటూ ఈ వీడియోని మీకు నేను జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి katra ముఖ్య పట్టణంగా ఉన్నటువంటి మాతా Vaishno temple ఈరోజు మీకు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. రండి, ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా నేను మీకు ఈ మాతా వైష్ణవిదేవి శక్తిపీఠాన్ని చూపించాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసినట్లు నేను లెవెన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్న జమ్మూ కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. ఫర్ the first time నేను మన టెంపుల్లో, బెంగళూరులో ఉన్నటువంటి శివుని టెంపుల్లో ఉన్నటువంటి శివుని ధ్యానం చేస్తూ ఉండేవాడిని. అయితే శివుణ్ణి ఎప్పుడూ జపించుతూ ధ్యానం చేస్తూ శివుడి గురించే నేను చూసుకుంటూ ఉండేవాడిని. ఒకరోజు ఏమైందంటే పార్వతీమాతకి ఒకసారి చూసి, అమ్మ నాకు కూడా మీరు దర్శన భాగ్యం ఇవ్వండి, మీ పుణ్యక్షేత్రాలు కూడా మీ శక్తిపీఠాలు కూడా దర్శించే భాగ్యం నాకు అవకాశాన్ని ఇవ్వండి. నేను ఇప్పుడైతే పరమేశ్వర స్వామివారు ధ్యానం చేసుకుంటూ ఎనిమిది శక్తిపీఠాలు అంటే ఎనిమిది జ్యోతిర్లింగాలు చూడడం జరిగింది. దాంతోపాటు సుమారుగా ఐదు నుంచి ఎనిమిది శక్తిపీఠాలు చూడడం జరిగింది అంటూ మీరు కూడా నాకు మాతా వైష్ణవిదేవి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి టెంపుల్ దర్శన భాగ్యం ఇవ్వాలి శ్రీ పార్వతీమాత అంటూ మా బెంగళూరులో ఉన్నటువంటి టెంపుల్లో పార్వతీమాతని నేను వేడుకోవడంతో తక్షణమే మా అక్కయ్య గారు ద్వారా మాతా వైష్ణవిదేవి వారు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి రిటర్న్లో నాకు ఢిల్లీ నుంచి బెంగళూరుకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫ్లైట్ బుక్ చేశారు. దాంతోపాటు మా అన్నగారు మిస్టర్ గణేష్ గారితో పాటు పాటు కూడా నేను రావడం జరిగింది. సో మాతా వైష్ణవిదేవి టెంపుల్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇక్కడ శ్రీ మాతా వైష్ణవిదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి ఆలయం. శక్తిపీఠాల్లో ముఖ్యంగా చెప్పాలంటే సతీదేవి అంటే పార్వతీదేవి ము మునుపు ముందు ఉన్నటువంటి జన్మలో ఉన్నటువంటి సతీదేవి మీకు అందరికీ తెలిసినట్లు నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. వాటిలో శ్రీ సతీదేవి అమ్మవారు దక్ష ప్రజాపతి కుమార్తె కాబట్టి మీకు అందరికీ తెలుసు ఆ కథ. ఇక్కడ శ్రీ సతీదేవి అమ్మవారి శిరస్సు లేదా కుడి చెయ్యి పడిందని వివిధ రకాల పురాణాల ద్వారా తెలుస్తుంది. సో రండి ఫ్రెండ్స్, భక్తులారా, మీకు ఈరోజు నేను జమ్మూ కాశ్మీర్లో మీకు పైకి కనిపిస్తుంది చూడండి మాతా Vaishno Devi Temple. ట్రెక్కింగ్ చాలా టఫ్గా ఉంటుంది. ఆల్మోస్ట్గా చెప్పాలంటే అక్కడ చూడండి అంత పై వరకు మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడైతే యాక్చువల్గా నేను లైవ్ మ్యూజిక్ మీకు ఇవ్వచ్చు, కానీ బ్యాక్గ్రౌండ్లో మాతా వైష్ణవిదేవి అంటూ ఇక్కడ జపం చేసుకుంటూ జై మాతాజీ అంటూ ఇక్కడ పాదయాత్ర చేసినప్పుడు జపం చేసుకుంటూ భక్తులందరూ వెళ్తూ ఉంటారు. దానిలో భాగంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేస్తారు. వివిధ రకాల మాతకు సంబంధించినటువంటి సాంగ్స్ ప్లే అవుతాయి కాబట్టి మీ అవి మీకు అవన్నీ కాపీరైట్ అవుతాయి కాబట్టి అవి అప్లోడ్ చేయకూడదు. కాబట్టి డైరెక్ట్గా నేను మీకు సిస్టమ్ మీద కూర్చుని డైరెక్ట్గా మీకు నా వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎప్పుడైనా జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు మీరు ఈ మాతా వైష్ణవిదేవి టెంపుల్కి రావాలంటే ముఖ్యంగా మీరు ఢిల్లీ నుంచి కానీ జమ్మూ వచ్చి జమ్మూ నుంచి సుమారుగా సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మీరు జర్నీ చేసి అక్కడ నుంచి katra సిటీకి చేరుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఈ ట్రెక్ ఈ శ్రీ మాతా వైష్ణవిదేవి అమ్మవారి దర్శనార్థమని వ్యయ ప్రయాసాలకు ఓర్చి, అది కాకుండా ఎంతో భక్తిభావంతో మనసు నిండా నింపుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఆ స్త్రీమూర్తిని తలుచుకుంటూ మిగిలిన స్త్రీమూర్తులకు కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ గౌరవం ఇవ్వాలి, వాళ్ళందరూ బాగుండాలని. అదే రకంగా మాతా పార్వతి, మాతా వైష్ణవిదేవి మీ అందరికీ తెలుసు. ఇక్కడ వైష్ణవిదేవి శక్తిపీఠం కేవలం సతీదేవి అంటే పార్వతీదేవి కాకుండా సరస్వతీమాత, కాళీమాత మరియు లక్ష్మీదేవి అమ్మవార్లను ఈ త్రిమూర్తులు అంటే మూడు ముగ్గురు అమ్మవార్లను కూడా ఇక్కడ శక్తిపీఠంగా కొలవడం జరుగుతుంది. అది ఒక గుహ మార్గంలో ఉండడం జరుగుతుంది. నేనైతే ఈ ట్రెక్ జనవరి లెవెన్త్న nine o'clock evening start చేశాను katra నుంచి. నాకైతే ముందు నేను బెంగళూరు నుంచి జర్నీ చేసినప్పుడు నాకు నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ బెంగళూరు నుంచి వచ్చిన ట్రైను ఎయిటీన్ అవర్స్, సుమారుగా ఎయిటీన్ అవర్స్ లేట్ వచ్చింది. అందుకు నేను మీకు ఈ కట్రాకు రావాలి లేదా జమ్మూ మాతా వైష్ణవి టెంపుల్కి రావాలంటే ముందుగా టికెట్లు బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో. ఆ విశేషాలన్నీ మీకు తెలుసు, మీరు ఇంటర్నెట్లో చూడండి. అది కాకుండా ఇక్కడ ఈవీ కారు కూడా ఉంటుంది. ఆ ఫెసిలిటీస్ కూడా మీకు సిక్స్ సిక్స్ సుమారుగా చెప్పాలంటే సిక్స్ అవర్స్ సిక్స్ కిలోమీటర్స్ వరకు మీరు జర్నీ చేయాల్సి ఉంటుంది ఈవీ కారులో. అక్కడ నుంచి మీరు కావాలంటే భవన్కి కూడా వెళ్ళొచ్చు. భవన్ అంటే మీకు తెలుసు, ఇక్కడ మాతాజీ మాతా వైష్ణవిదేవి టెంపుల్నే భవన్ అని కూడా అంటారు. సుమారుగా మీకు ఇది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు ట్రెక్ చేయాల్సి ఉంటుంది. నేనైతే ఆగకుండా టెన్ కిలోమీటర్స్ ట్రెక్ చేసి నైన్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ట్రెక్ చేసి అక్కడ నేను మిడ్ నైట్, నాకు మీకు అందరికీ తెలుసు నాకు పరమేశ్వరుడు అంటే ఇష్టమని, అది ట్వెల్వ్ ఓ క్లాక్ అంటే వన్ ప్లస్ టూ అంటే త్రీ, అదే శివోహంగా భావించి నేను అక్కడ అల్పాహారం మిడ్ నైట్ తీసుకుని అక్కడ నుంచి జై మాతాజీ జై మాతాజీ అంటూ అందరూ నాతో పాటు వచ్చినటువంటి వారందరూ కూడా పాదయాత్ర చేసుకుంటూ పైకి వెళ్ళుకుంటూ కొండపైకి మేము ట్రెక్ చేసుకుని వెళ్ళడం జరిగింది. మార్గ మధ్యలో ఉన్నటువంటి ఈ చిన్న చిన్న స్పాట్లలో, లైటింగ్ ఉన్న ప్లేసుల్లో ఎవరైనా ఫోటోలు కావస్తే తీసుకోవచ్చు. సో మీ అందరికీ తెలిసినట్టు ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇక్కడ మాతా వైష్ణవిదేవి మూడు రూపాల్లో ఉన్నదని మీకు చెప్పాను. అదేవిధంగా ఈ అమ్మవారి ఆలయం జమ్మూ కాశ్మీర్లో ఉందని, అది katra కు వచ్చి మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసినప్పుడు టూర్లో ప్లాన్లో భాగంగా ఇక్కడ మీరు ప్లాన్ చేయవచ్చు. సో శ్రీ మాతా శక్తిపీఠం దర్శించడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, జమ్మూలోని పర్వత స్థానంలో ఉన్నటువంటి ఈ అమ్మవారిని ఆరాధన ఎప్పుడు మొదలైందంటే సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం. ముఖ్యంగా చెప్పాలంటే ప్రముఖమైనటువంటి ఒక మహాభక్తుడు ఇక్కడ తపస్సు చేసి ప్రార్థన చేసి అమ్మవారిని ప్రసన్న చేసుకోవడం జరిగింది. అదే కాకుండా పాండవుల కాలం నుండి ఈ పరిస్థితి నుంచి కూడా ఇక్కడ పాండవులు వచ్చి ఈ ప్రముఖమైనటువంటి మాతా వైష్ణవదేవి అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరిగిందని మనకు చరిత్రకారులు చెప్పిన ప్రకారం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే శ్రీ ధర పండితుడు అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి మహాభక్తుడు శ్రీ అమ్మవారిని ప్రార్థన చేసి శ్రీ అమ్మవారికి మహాలక్ష్మి, మహాకాళి, సరస్వతి అమ్మవార్లకి పూజ చేస్తూ ఉండేవాడు. అందుకు ప్రతిఫలంగా శ్రీ మాతాదేవి వారు ఆ భక్తుడిని కటాక్షించి ఆయనకి ముక్తిని ప్రసాదించడం జరిగింది. మీరు ఎప్పుడైనా జమ్మూ కాశ్మీర్ వచ్చినట్లయితే మీ అందరికీ తెలుసు, అష్టాద అష్టాదశ శక్తిపీఠాలు అనేటువంటి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ముఖ్యమైనటువంటి శక్తిపీఠం శ్రీ మాతా వైష్ణవిదేవి శక్తిపీఠంగా చెప్తా ఉంటారు. సో రండి, ఆ విశేషాలు మరిన్ని తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, భక్తులారా, మీ అందరికీ ముందు చెప్పినట్లు నేను జనవరి లెవెన్త్న nine o'clock journey start చేశాను వాకింగ్. అక్కడి నుంచి నాకు ఈ భవన్లన్నీ చూసుకుంటూ ట్రెక్ చేసుకుంటూ అందరూ ప్యాసింజర్లతో మాట్లాడుకుంటూ ముఖ్యమైనటువంటి కాలభైరవుడు టెంపుల్ కూడా వెళ్ళాల్సి ఉంది. కానీ అనుకోకుండా నేను వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మా బ్రదరు వాళ్ళ ఫ్రెండు నాకు ట్రైన్ మిస్ అవ్వడంతో వాళ్ళు ఈవీ కారు టికెట్ వాళ్ళు యూజ్ చేసుకున్నారు. నా టికెట్ వాళ్ళ ఫ్రెండ్కి ఇవ్వడం జరిగింది. నాకు ఈవీ కారు కూడా పోయింది టైము, నాకు ట్రైన్ కూడా మిస్ అయింది. దాంతో నేను ఢిల్లీ నుంచి పంజాబ్ మీదుగా జనరల్ ట్రైన్లో నేను వచ్చాను. అది జర్నీ మాతా మాతా వైష్ణవిదేవి అమ్మవారి వల్ల జర్నీ అంతా సాఫీగా జరిగింది. నేను భక్తి భావంతో జర్నీ చేస్తున్నాను కాబట్టి ఆ మాతాజీ నన్ను ఈ రకంగా సాఫ్ట్ జర్నీ జరిగినట్టు నాకు ఆశీర్వదించడం జరిగింది. అందుకు శ్రీ మాతా వైష్ణోదేవి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగిలిన నడక మార్గంలో మీకు ముఖ్య విశేషాలు చెప్పాలంటే ఇక్కడ కాలభైరవుడు కూడా ఉంటారు. పైన కొండపైన మాతా వైష్ణవి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మీకు రోప్ వే ద్వారా కాలభైరవ టెంపుల్ కూడా మీరు చూడొచ్చు. ఒక త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయొచ్చు, లేకపోతే రోప్ వేలో వెళ్ళొచ్చు. అయితే మేము అనుకోకుండా మాకు నెక్స్ట్ డే గోల్డెన్ టెంపుల్ వెళ్ళాలని మా బ్రదర్ ఫోర్స్ చేయడంతో నేను ట్రెక్కింగ్ ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ టూ థర్టీ వరకు మాతా Vaishno Devi Temple ట్రెక్ చేశాను. చేసిన తర్వాత మా బ్రదర్ని మీట్ అయిన తర్వాత వాళ్ళు అక్కడ కొన్ని అరేంజ్మెంట్స్ చేసిన తర్వాత నేను డైరెక్ట్గా మీకు ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది చూడండి, మాతా Vaishno Devi Temple. పైనుంచి కింద katra సిటీ కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జర్నీ. మాతా వైష్ణవి టెంపుల్ నేనైతే వాకింగ్ చేయగలను లేదో, నాకు నీస్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ ట్రెక్ చేయగలనా లేకపోతే మాతా కరుణ నాకు ఏమాత్రం ఏమన్నా తక్కువ ఉంటుందని నేను అనుకున్నాను. కానీ మాతాదేవిని, ఆ జగన్మాతను తలుచుకుంటూ నేను ముందుకు నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. ఆగకుండా మీ అందరికి ముందు చెప్పినట్లు at a stretch ten kilometres నేను బ్రేక్ లేకుండా వాక్ చేశాను. ఆ తర్వాత మీకు ముందు ముందు నేను చేసినటువంటి మిడ్ నైట్ డిన్నర్ మీకు వడ అనేది చూపించడం జరుగుతుంది. సో రండి, మీకు ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు మాతా వైష్ణోదేవి శక్తిపీఠాన్ని దర్శించండి. మీ అందరికీ తెలిసినట్టు నేను మల్లికార్జున స్వామిలో ఉన్నటువంటి భ్రమరాంబిక శక్తిపీఠం చూశాను. అది కాకుండా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరొకసారి మూడు నాలుగు సార్లు మీకు చెప్పాలంటే ద్రాక్షారామంలో ఉన్నటువంటి మరొక శక్తిపీఠం నేను చూడడం జరిగింది. అనేక రకాలైనటువంటి మీకు చెప్పాలంటే ఇక్కడ నుంచి katra సిటీ కనిపిస్తుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నా మనసుతో మాట్లాడుకుంటూ నా మాతా వైష్ణవిదేవి టెంపుల్కి రావడం అనేది, ఆ విషయాన్ని కూడా, ఆ విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం అనేది ఎంతో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తూ నేను నా మనసులో మాటలన్నీ చెప్పుకుంటూ జర్నీ చేసుకుంటూ ఆ అమ్మవారిని లేదా పరమేశ్వరుడు ధ్యానం చేసుకుంటూ నేను ఎప్పుడూ కూడా వీడియోలు డబ్బింగ్ చెప్పడం జరుగుతుంది. సో ఎక్స్ట్రాలు చెప్పడం అనేది నాకు ఇష్టం ఉండదు. So coming to the point, only devotional mind, devotional వ్యూతోనే నేను చేస్తూ ఉంటాను వీడియోలన్నీ. మీరు ఎప్పుడైనా జమ్మూ కాశ్మీర్ వస్తే పైనుంచి మీకు katra సిటీ కనిపిస్తుంది కంప్లీట్గా. రండి, మీకు అందరికీ ముందు చెప్పినట్లు ఇక్కడ లైవ్ మ్యూజిక్ నేను బ్యాక్గ్రౌండ్ ఇవ్వలేకపోతున్నాను. సో ఇకైతే నాకు బ్యాలెన్స్ లెవెన్ కిలోమీటర్స్ ఉంది. Total trekking fifteen kilometres. Almost నేను five to six kilometres walk చేశాను. సో మీరు జమ్మూ కాశ్మీర్లో మాతా వైష్ణవి టెంపుల్కి వచ్చినప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరో ఒకళ్ళు వాక్ చేస్తూనే ఉంటారు. సో చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా సరే అందరూ కూడా వాక్ చేయొచ్చు. సో ఈ ట్రెక్కింగ్కి సుమారుగా మీకు చెప్పాలంటే ఫైవ్ టు సిక్స్ అవర్స్ పైన పడుతుంది. సో నేనైతే ఆగకుండా ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి early morning return journey four o'clock start చేశాను. మళ్ళీ తిరిగి కిందకి రావడానికి సుమారుగా నాకు నైన్ ఓ క్లాక్ అయింది. అంటే ఆల్మోస్ట్ మీకు ట్వెల్వ్ అవర్స్ నేను వాకింగ్ చేస్తూనే ఉన్నాను. సో నేను ధ్యానంతో భక్తిభావంతో ఉన్నాను కాబట్టి వాకింగు అంత నాకు స్ట్రెచ్ అనిపించలేదు, స్ట్రెస్ అనిపించలేదు. సో మాతా వైష్ణవిదేవి అనుగ్రహం వల్లే ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను అనుకుంటున్నాను. సో మీ అందరికీ తెలుసు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఓన్లీ డివోషనల్గా, అది కాకుండా మా వైష్ణవిదేవి టెంపుల్తో పాటు కైలాస్ మానసరోవరం వెళ్ళాలని, అక్కడ పార్వతీ పరమేశ్వరులు విఘ్నేశ్వర స్వామి వారు గౌరీకుండ ఉంటుందని ఇక్కడ చూడండి. మరికొంత సమాచారం భవన్ వయా హిమకోటి మార్గం అని చెప్పాడు. ఇక్కడ మీరు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా ఈ వైష్ణవ టెంపుల్లో రెండు మార్గాలు కనిపిస్తాయి. ఈ మార్గంలో వెళ్తే ఇంత డిస్టెన్స్ అని మీకు క్లియర్గా బోర్డు మీద ఇవ్వడం జరిగింది. మీరు వచ్చినప్పుడు ఎంత షార్ట్గా వెళ్తారో లేదా మీరు ఎంత టైర్డ్ అయి ఉన్నారో దాన్ని బట్టి డిసైడ్ చేసుకుని మీరు సిక్స్ పాయింట్ ఫైవ్ వెళ్ళాలా లేకపోతే ఫైవ్ పాయింట్ ఫైవ్ వెళ్ళాలా అని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ చూస్ చేసుకున్నాను, ఎందుకంటే మా బ్రదర్ అక్కడ ఆల్రెడీ రీచ్ అయ్యి వెయిట్ చేస్తా ఉన్నారు మాతా Vaishno temple దగ్గర. సో వెళ్దాం రండి. ఇక్కడ మీకు ఈవీ కార్లు కౌంట్ కౌంటర్ కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ స్కానింగ్, చెకింగ్ అన్నీ ఉంటాయి. మీకు ఆల్రెడీ మీరు ఎప్పుడైనా మాతా వైష్ణవ టెంపుల్కి రావాలంటే ముందుగానే ఆన్లైన్లో మీరు భవన్ టికెట్ బుక్ చేసుకోవాలి. అది కాకుండా ఈవీ కారు కూడా ముందే బుక్ చేసుకోవాలి. లేదంటే మీకు సడన్గా వచ్చి కౌంటర్ దగ్గరికి వస్తే మీకు ఇక్కడ టికెట్లు ఇవ్వరు. సో అది మీరు గమనించాలి. మాతా వైష్ణవి టెంపుల్ ట్రెక్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. మీరు పోతా పోతా ఉంటే టూ కిలోమీటర్స్ స్ట్రైట్గా మీకు చాలా టాప్లో ఉంటుంది. తర్వాత మళ్ళీ వాక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక లెఫ్ట్ టర్న్ వస్తుంది, మళ్ళీ స్ట్రైట్గా పైకి ఎక్కాల్సి ఉంటుంది. సో మీరు ఫిట్గా ఉంటే మాత్రమే ఎప్పుడైనా సరే మాతా వైష్ణవిదేవి టెంపుల్కి మీరు రావాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు లెఫ్ట్ సైడ్ ఈవీ కార్లు ఇవే. మీరు సుమారుగా ఒక సిక్స్ కిలోమీటర్ నడిచిన తర్వాత ఇక్కడ నుంచి భవన్కి మీరు ఈవీ కార్లు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీకు కంప్లీట్గా చూపిస్తా ఉన్నాను. మీరు ఆన్లైన్లో ఈవీ కార్ బుక్ చేసుకుంటే ఇక్కడ నుంచి మీకు ఇక్కడ వరకు వాక్ చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఈవీ కార్ మీకు ఫెసిలిటీ ఉంటుంది. దానికి టికెట్ బుకింగ్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చేస్తారు ఛార్జ్, మీరు అది గమనించాలి. సో మాతా వైష్ణవి టెంపుల్ మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే నాలా మీరు ఇబ్బంది పడకుండా భక్తిభావంతో మీరు రావాల్సి ఉంటుంది. సో రండి, మాతా వైష్ణవిదేవిని తలుచుకుంటూ ముందుకు వెళ్దాము. ఎంతో అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మీరు మాతా వైష్ణవిదేవి మీరు దర్శనం చేసుకోలేరు. సో ఆ విశేషాలన్నీ మాట్లాడుకుంటూ ఇక్కడ టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది అని చెప్పడంలో జనవరికి నేను ఫుల్ ప్రికాషన్స్తో జాకెట్స్తో రావడం జరిగింది. కానీ అనుకున్నంతట్టుగా ఇక్కడ స్నో చూద్దాం అనుకున్నాను, చాలా ఫన్ ఎంజాయ్ చేయొచ్చు, చాలా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాను. కానీ నాకైతే స్నో ఫాల్ అనేది ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే మేము జనవరిలో రావడం జరిగింది, జనవరి లెవెన్త్ కాబట్టి జనవరి ఎండింగ్లో స్నోఫాల్ పడినట్లు మాకు తెలిసింది. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్లయితే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి, మీకు తినడానికి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. కాకపోతే మీరు స్నాక్స్ మాత్రమే లైట్గా తీసుకుని వాక్ స్టార్ట్ చేయండి. సో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని కాకుండా ఈ ట్రెక్ అనేది ఎవరైనా చేయొచ్చు. లేదు మీరు డోలీలో వెళ్ళాలంటే ఇలా లెఫ్ట్ సైడ్లో వెళ్తున్నట్టు డోలీ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫోర్ పీపుల్ డోలీ కానీ సిక్స్ పీపుల్ కానీ డోలీ మోస్తే వాళ్ళు ఫైవ్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు. సో వాళ్ళు అయితే ఎప్పుడు వెళ్తూనే ఉంటారు పక్క నుంచి. లైటింగ్ కూడా కంప్లీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, midnight twelve o'clock అయింది. సో నేను నేనైతే సాంబార్ వడ తీసుకున్నాను. మీకు భవన్కి వెళ్ళే మార్గంలో మధ్యలో కనిపిస్తూ ఉంటుంది. సో వచ్చి మీరు ఎప్పుడైనా మిడ్ నైట్లో వచ్చినప్పటికీ, మీరు తెల్లవారుజామున వచ్చినప్పటికీ ఈ హోటల్ ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్. వచ్చి ఇక్కడ మీరు అల్పాహారం తీసుకోవచ్చు. రండి. ఆఫ్టర్ టెన్ అవర్స్ నేను బ్రేక్ తీసుకున్నాను. ఆ బ్రేక్లో భాగంగా ఇప్పుడు నేను వడ తింటా ఉన్నాను. రండి ముందుకెళ్దాం. ఈ భవన్లో ఈ మిడ్ నైట్ వడ తీసుకోవడం తర్వాత మనం వాక్ స్టార్ట్ చేస్తున్నాము. అయితే శ్రీ మాతా వైష్ణవి టెంపుల్ అనేది ఎంతో భక్తిభావంతో మీరు మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే మాత్రమే మీకు మాతా దర్శనం దొరుకుతుంది. నార్మల్గా ఆకతాయిగా ఎవరైనా జాలీగా వద్దామంటే ఇక్కడ మాతా అనుగ్రహం అనేది దొరకడం చాలా కష్టం. మీరు అది గమనించాలి. ఈ వీడియో నేను లెంగ్తీగా ఎందుకు చేస్తున్నానంటే, ఈ వీడియోకి ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి లేదా మాతా వైష్ణవి దేవి టెంపుల్కి రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు మీకు విపులంగా క్షుణ్ణంగా తెలియచేయాలని, ఈ ట్రెక్ ఎలా ఉంటుందో కంప్లీట్ ట్రెక్ చూపించాలనే ఉద్దేశంతో మీకు ఈ లెంగ్తీ వీడియో చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. అనుమనుమన మీకు శ్రీ మాతా వైష్ణవిదేవి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి టూ కిలోమీటర్స్ రైలింగ్ ఉంటుంది, అటు నుంచి టూ కిలోమీటర్స్ రైలింగ్ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే కొంతమంది తమకు ఇల్లు కలగలేని వాళ్ళు లేదా మరిన్ని ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి రాళ్ళు పేర్చుకుంటూ మాతా వైష్ణవదేవిని తలుచుకున్నట్లయితే వాళ్ళకి ఫ్యూచర్లో ఎప్పుడైనా ఒక గృహ బలం అనేటువంటిది లభిస్తుందని ఇక్కడ కొంతమంది చెప్పడంతో నేను కూడా నాకు తోచినట్టు అమ్మను తలుచుకుంటూ జై మాతా వైష్ణవి అనుకుంటూ ఈ రాళ్ళు పేర్చడం జరిగింది. ఇక్కడంతా కూడా మీకు అంతా డివోషనల్గా ఉంటుంది. మీకు టెంపుల్ దూరం నుంచి కనిపిస్తుంది చూడండి. నేను ఈ రైలింగ్స్ నుంచి, గ్రిల్స్ నుంచి షూట్ చేస్తా ఉన్నాను. మనం ఆ కార్నర్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి సుమారుగా మీకు చెప్పాలంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా మనం ఇంకా ట్రెక్ చేయాల్సి ఉంది. రండి, జై శ్రీ మాతా అంటూ వాకింగ్ చేసుకుంటూ మాతా పైన చూడండి. ఇంకా మీకు రైట్ సైడ్ టాప్ పైన కనిపిస్తుంది. ఆ పైన మీకు ఈ టెంపుల్ ఉంటుంది, కాలభైరవ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ప్రీపెయిడ్ కౌంటర్ అని మీకు మీకు ఇన్ఫర్మేషన్ స్క్రీన్లో ఇచ్చాను. అక్కడికి వచ్చి ప్రీపెయిడ్ కౌంటర్ కూడా మీరు చేయొచ్చు. సో రండి, మాతా వైష్ణోదేవి టెంపుల్కి ట్రెక్ చేయడానికి మీకు అప్రాక్స్గా చెప్పాలంటే up and down ten to twelve hours పడుతుంది. జై శ్రీ మాతాజీ అంటూ మనం ముందుకు వెళ్దాం. కంప్లీట్గా మీరు ఎప్పుడైతే బాడీ ఫిట్గా ఉంటుందో అప్పుడు మాత్రమే మీరు ఈ ట్రెక్ ప్లాన్ చేయండి. జై శ్రీ మాతాజీ, మాతాజీ జై శ్రీ మాతాజీ అంటూ నేను మీకు మరిన్ని విశేషాలు తెలియజేస్తాను, రండి. సో ఫ్రెండ్స్, భక్తులారా, మనం ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. అక్కడ కనిపిస్తున్నటువంటి Shri Mata Vaishno Devi main temple view కనిపిస్తుంది. యాక్చువల్ చెప్పాలంటే అదే టెంపుల్ అని మనం చెప్పలేము, ఎందుకంటే టెంపుల్ అనేది అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లకి బ్యాక్ సైడ్ లోపల ఒక గుహలో ఉంటుంది. సో అవి గుహలో షూట్ చేయడం అనేది అవ్వదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాము. సో రండి, ఇక్కడ వరకు వెహికల్స్ అలౌ చేస్తారు. ఈవీ వెహికల్స్ ఇక్కడ వరకు వచ్చి six kilometre five kilometre journey తర్వాత ఇక్కడ మీకు మిమ్మల్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వాకింగ్లో వెళ్ళి ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఉంటాయి. అది కాకుండా మీరు జస్ట్ రిలాక్స్ అవ్వడానికి, కొంతసేపు పడుకోవడానికి మీకు ఫ్రీగా ఒక హాల్ దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి హాల్ దగ్గరే మా బ్రదర్ని వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మేము నేనైతే రీచ్ అయ్యేటప్పటికి టూ థర్టీ అయింది. ఈ హాల్లో మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫ్రీగా పడుకోవచ్చు. కాకపోతే మీకు స్క్రీన్ మీద చూపించినట్లు ఇక్కడ చూడండి, మాతా Vaishno Devi Temple కనిపిస్తూ ఉంది. ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్లు five hundred five hundred rupees తీసుకుని ఐదు బెడ్షీట్లు ఇస్తారు. మీరు తిరిగి ఒక డిపాజిట్ పే చేసిన తర్వాత రిటర్న్లో అవి ఇస్తారు. సో ఇక్కడ చూడండి, మా బ్రదర్ గణేష్ ఇక్కడ మమ్మల్ని జాయిన్ అవ్వడం జరిగింది. మా ఫ్రె వాళ్ళ ఫ్రెండ్ మా గణేష్ బ్రదర్ ఇద్దరు కూడా మాతా వైష్ణవి టెంపుల్కి ముందే వచ్చి ఉన్నారు. ఎందుకంటే మీకు ముందుగా చెప్పినట్లు నేను ఢిల్లీలో ట్రైన్ మిస్ అయింది, లేట్ అవ్వడం వల్ల వాళ్ళతో పాటు నేను రాలేక సింగిల్గా వచ్చి జనరల్లో బోగీలో వచ్చి శ్రీ మాతా వైష్ణోదేవి టెంపుల్కి సింగిల్గా వాక్ చేసుకుంటూ katra నుంచి పైకి వచ్చాను. సో మా బ్రదర్ని వేకప్ చేసిన తర్వాత ఆయన దగ్గర నేను నా దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్సు మరియు నా దగ్గర ఉన్నటువంటి షూ అన్నీ కూడా మా బ్రదర్ అక్కడ స్లీపింగ్ చేస్తున్న ప్లేస్లో విడిచిపెట్టి నేను సింగిల్గా వెళ్ళి మాతా వైష్ణవిదేవి టెంపుల్ నేను దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గుహలో ఉన్నటువంటి మాతా వైష్ణవిదేవి అంటే లక్ష్మీదేవి, కాళికామాత, సరస్వతీదేవిని ప్రత్యేకంగా చూడడం జరిగింది. అయితే నేనైతే వాక్ చేసుకు వెళ్ళినప్పుడు చాలా కోల్డ్గా ఉంది అక్కడ ప్లేసు. చాలా ఎక్సలెంట్గా, చాలా అద్భుతంగా ఉంది. మీకు అక్కడ కెమెరాలు లేకపోతే మొబైల్స్, చెప్పులు, షూ ఇవన్నీ కూడా ముందే మీరు మా బ్రదర్ చూపించిన ప్లేస్లో మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మీకు కావాలంటే అక్కడ లాకర్ ఫెసిలిటీ కూడా ఉంది. బెడ్షీట్లు ఇస్తారు. మీకు ముందు చెప్పినట్లు ఈ భవన్ వచ్చినటువంటి ముందు మార్గం నుంచి మీకు అన్ని ఫెసిలిటీలు కనిపిస్తాయి. సో నేనైతే ఆ మాతా వైష్ణవిదేవి దర్శనం చేసుకుని దివ్యంగా దర్శనం చేసుకుని రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ జగన్మాతకు, ఆ సతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీమాత, కాళికామాతలకు నేనెంతో రుణపడి ఉన్నాను. ఇన్నాళ్ళకు నా కోరిక, నా జన్మ ధన్యమైంది అనుకుంటూ, అంతేకాకుండా మిగిలిన శక్తిపీఠాలు కూడా భారతదేశంలో ఉన్నటువంటి అష్టాదశ పీఠాలు కూడా, అది కాకుండా నూట ఎనిమిది శక్తిపీఠాలు కూడా దర్శించే అవకాశాన్ని ఇమ్మని ఆ పార్వతీమాతని, ఆ జగన్మాతని, ఆ మాతా వైష్ణవిదేవిని, ముగ్గురు మాతల్ని నేను ప్రార్ మనసారా ప్రార్థించడంతో ఈ దర్శన భాగ్యానికి నాకు ఇచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియచేయడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తూ నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, భక్తులారా, మీరు ఎప్పుడైనా అష్టాదశ శక్తిపీఠాలు, అందులో ముఖ్యంగా ఈ katra లో ఉన్నటువంటి, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మాతా Vaishno Devi Temple సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి నా భక్తి మార్గాన్ని మీరు కూడా అనుసరించి నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తారని, మాతా వైష్ణవిదేవి టెంపుల్కి మీరు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారని నేను ఆశిస్తూ ఈ వీడియో చేస్తూ ఇంతటితో ఈ వీడియో ముగించాలనుకుంటున్నాను. జై శ్రీ మాతా వైష్ణవిదేవి నమః అంటూ ముందుకు వెళ్తున్నాను. మా బ్రదర్ నేను కొంతసేపు షార్ట్లు తీసుకుని దర్శనం తర్వాత రిటర్న్ జర్నీకి మేము రూమ్ కింద ఉన్నటువంటి రూమ్ వెకేట్ చేయాలి కాబట్టి నైన్ ఓ క్లాక్కి ఇప్పుడైతే మేము కాలభైరవ భైరవ టెంపుల్ నేను పైన ఉన్నటువంటి ఇక్కడ నుంచి మాతా వైష్ణవి టెంపుల్ పైన ఉన్నటువంటి త్రీ కిలోమీటర్స్ పైన ఉన్నటువంటి భైరవ టెంపుల్ దర్శనం చేసుకుంటే మాత్రమే ఈ యాత్ర పూర్తవుతుందని చెప్తూ ఉంటారు. ముందుగా మనము మాతా వైష్ణవిదేవి టెంపుల్ దర్శనం చేసుకుని పైన ఉన్నటువంటి మూడు కిలోమీటర్ల దూరం వరకు మనం ట్రెక్ కానీ ముందుగా చెప్పినట్లు లేకపోతే కేబుల్ బ్రిడ్జ్ ద్వారా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినప్పుడు మాత్రమే మీకు ఈ మాతా వైష్ణవిదేవి టెంపుల్ యాత్ర కంప్లీట్ అవుతుందని చెప్తూ ఉంటారు. కానీ అనుకోకుండా మా బ్రదర్ కిందకి వెళ్ళి రూము వెకేట్ చేసి గోల్డెన్ టెంపుల్, పంజాబ్లో ఉన్నటువంటి అమృత్సర్లో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వీడియో మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను.
అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మేము శ్రీ కాలభైరవ స్వామికి క్షమాపణలు కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇవ్వాలని మేము తిరుగు ప్రయాణం పెట్టి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్తో పాటు నేను కిందకి మాతా Vaishno temple కొండ కిందకి అంటే katra వైపుగా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇంతటితో ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. మీకు కానీ నచ్చినట్లయితే ఈ కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి మాతా వైష్ణవిదేవి ప్రసాదం కౌంటర్ కింద తీసుకోవడం జరిగింది. అది కాకుండా ముఖ్యంగా ఈ మాతా వైష్ణవి టెంపుల్ ట్రిప్కి హెల్ప్ చేసినటువంటి మా అక్కయ్య గారికి, ఫ్లైట్ టికెట్ బుక్ చేసినటువంటి మా అక్కయ్య గారికి మాతా వైష్ణవిదేవి ఆశీర్వాదాలు కలగాలని, అదేవిధంగా మా అన్నగారు గణేష్ గారు ఎంతో కొంత సాయం చేశారు. అందుకు ఆయనకు కూడా శ్రీ మాతా వైష్ణవిదేవి కృపా కటాక్షాలు కలగాలని నేను ఈ వీడియో మరికొద్దిసేపట్లో ముగించాలనుకుంటున్నాను. రండి, శ్రీ మాతా వైష్ణవిదేవి టెంపుల్ దర్శనం చేసుకోండి. మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. katra నుంచి డే టైం అన్లిమిటెడ్గా మీకు హెలికాప్టర్స్ అనేటువంటివి katra సిటీ నుంచి మాతా వైష్ణవిదేవి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి హెలీప్యాడ్ వరకు నిరంతరంగా జర్నీ చేస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడైనా మాతా వైష్ణవి టెంపుల్కి వచ్చినట్లయితే కాలినడకలో వచ్చినా రావచ్చు, లేదా పల్లకిలో రావచ్చు, లేదంటే మీరు గుర్రాల్లో కూడా రావచ్చు. సుమారుగా వాటి వాటి రేట్లు అనేవి ఆన్లైన్లో మీకు తెలుస్తాయి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మరొక విషయం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి మరొకమైన ముఖ్యమైనటువంటి ప్రదేశం కూడా మీకు నేను స్క్రీన్పై ఇచ్చాను, అది కూడా మీకు తెలియజేస్తున్నాను. మార్గ మధ్యలో ఉన్నటువంటి శ్రీ మాతా వైష్ణవి టెంపుల్ సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు మీరు తదితర టూరిస్ట్ ప్లేస్లన్నీ కూడా చూసి మాతా వైష్ణవిదేవి కృపా కటాక్షాలు పొందాలంటూ ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ తప్పకుండా ఒక విషయం మీరు మర్చిపోకండి, మాతా వైష్ణవిదేవి శక్తిపీఠాన్ని దర్శించండి. మాతా భక్తుడిగా నేను మీ అందరికీ ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ అందరికీ దర్శన భాగ్యం కలగాలని ఈ వీడియో నేను చేసుకుంటూ ఆ జగన్మాత దర్శనం, మరిన్ని శక్తిపీఠాల దర్శనం కలగాలని ఈ వీడియో కంప్లీట్గా చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా మరిన్ని వీడియోలు మీకు లభిస్తాయి. సో మీ అందరికీ తెలిసినట్టు నా డివోషనల్ ఛానల్ కంప్లీట్ వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ చేశాను. నేను మీ అందరికీ చెప్పాలంటే ముఖ్యంగా శివుని గురించి ఎక్కువ ధ్యానం చేసుకుంటూ ఎక్కువ వీడియోలు పెడుతూ ఉంటాను. కానీ చాలామంది చాలా ఓపికగా వింటూ ఉన్నారు. ఎందుకంటే శివుడు అనేటువంటి పరమేశ్వరుడు ఎక్కడ చూసినా కనిపిస్తాడు. ఎన్నిసార్లు చూసినా మనకు తనివి తీరదు. కనుక మీరు తప్పకుండా శివుడి ధ్యానం చేయండి. అన్ని మతాలను గౌరవించండి. హర్ హర్ మహాదేవ్, జై మాతా వైష్ణవిదేవి మాత అంటూ ఈ వీడియో ముగించాలనుకుంటున్నాను. కానీ ఎక్కడ ఎండ్ చేయాలో అర్థం అవ్వట్లేదు. రండి ముందుకు వెళ్దాం.
హలో వ్యూవర్స్, చూడండి.
సో ఫ్రెండ్స్, భక్తులారా, మీకైతే మేము ఇక్కడ జమ్మూ కాశ్మీర్ గవర్నమెంట్ టూరిజం హోటల్లో మేము స్టే చేయడం జరిగింది. ఇది మా అన్నగారు గణేష్ గారు, మిస్టర్ గణేష్ గారు బుక్ చేశారు. ముగ్గురికి త్రీ థౌజండ్ రూపీస్ అయింది అప్రాక్స్గా. వాళ్ళు చెప్పాలంటే ఒక ట్వెల్వ్ అవర్స్ తీసుకున్నారు. ట్వెల్వ్ అవర్స్ నుంచి చెక్అవుట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ చెక్అవుట్ చేయాలని చెప్పారు. ఇది మా హోటల్ రూమ్. సో ఇక్కడ నుంచి మేము మా జర్నీ ముగించాలనుకుంటున్నాము. సో రండి, మీరు కూడా తప్పకుండా మాతా వైష్ణవిదేవి టెంపుల్ జర్నీకి ప్లాన్ చేసి మాతా వైష్ణవిదేవి కృపా కటాక్షాలు పొందండి. అవుట్ వ్యూ చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి, మాతా వైష్ణవిదేవి కొండ పూర్తిగా కనిపిస్తుంది. అదంతా ట్రెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మాతా వైష్ణవిదేవి కంప్లీట్ వీడియో. ఇప్పుడైతే katra సిటీ నుంచి నైట్ వ్యూ ముందుగా చూపించాను, ఇప్పుడు డే టైం వ్యూ చూపిస్తా ఉన్నాను. katra సిటీ చాలా బాగుంటుంది. షాపింగ్ చేసుకోవచ్చు మీరు. మీకు ఎక్కడైనా కావాలంటే, ఎప్పుడైనా కావాలంటే మీరు షాపింగ్ చేసుకుంటూ మీ సౌత్ ఇండియా, నార్త్ ఇండియా, ఏ ఇండియాలో ఉంటే ఆ ఇండియాలోకి ఆల్ ఓవర్ the world తీసుకెళ్ళచ్చు. Thank you for watching. Har Har Mahadev, జై మాతా వైష్ణవదేవి అంటూ ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. రండి. Thank you, thank you one and all.